టమోటా రైతులకు నమస్కారము. ఈరోజు కలకడ అనంతపురం మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం తీసుకుంటే మనకు చిన్నకాయలు, మచ్చకాయలు ఇవన్నీ కూడా మనకు నూరు రూపాయల కానించి నూట అరవై, నూట డెబ్బై అయితే పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు అన్నీ కూడా మనకు స్టార్టింగ్ మూడు వందల రూపాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మూడు వందల పైనుంచి పోతున్నాయి. మూడు వందల అరవై, డెబ్బై, ఎనభై తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పటిదాకా తీసుకుంటే అనంతపురం మన ఏఎన్ఆర్ మార్కెట్లో లాట్ అయితే ఆరు వందల రూపాయలు అయితే పోయింది, పదహైదు కేజీల బాక్సు. ఇంకా ఒకటి రెండు మండీలు కూడా ఆరు వందల రూపాయలు అయితే పడే అవకాశం అయితే టాప్ రేట్ అయితే ఉంది. ఒక రకమైన మంచి కాయలు అన్నీ కూడా మనకు అక్కడ చూసుకుంటే ఐదు వందల పైన అయితే పోతున్నాయి. ఐదు వందల పది, ఇరవై, ముప్పై అయితే పోతున్నాయి. ఇది మనకు అనంతపురం సంబంధించిన టాప్ రేట్లు విషయాలు. ఇంకా కలకడ విషయానికి వస్తే కలకడలో తీసుకుంటే మనకు ఎప్పటిలాగానే చిన్నకాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా మనకు స్టార్ట్ జ్యూస్ కాయలు ముప్పై రూపాయల కానించి స్టార్ట్ అయ్యి మంచి కాయలు అయితే రెండు వందల అరవై, డెబ్బై కూడా పోతున్నాయి థర్డ్ క్వాలిటీలో. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే మన స్టార్టింగ్ రెండు వందల యాభై రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయ్యి మూడు వందల డెబ్బై, ఎనభై అయితే పోతున్నాయి. ఇంకా మంచి కాయల విషయానికి వస్తే మన స్టార్టింగ్ ప్రైస్ మనకు నాలుగు వందల రూపాయల పైన అయితే పోతున్నాయి. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, అరవై, డెబ్బై, ఎనభై అయితే తీసుకుంటున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే కలకడ టమాటా మార్కెట్లో ఇప్పుడు జరిగిన వేలం పాటలో పదహైదు కేజీల బాక్స్ ఐదు వందల యాభై రూపాయలు అయితే లాట్ అయితే పడింది. ఇంకా ఐదు వందలు, ఐదు వందల పది, ఈ ఇరవై కూడా పడినాయి టాప్ రేట్లు. ఇంకా చాలా మండీలు వేలంపాట జరగాల్సింది కాబట్టి ఇప్పటికి ఒకటి రెండు మండీలు మాత్రమే ఇప్పుడు ఇప్పుడిప్పుడు వేలం స్టార్ట్ అయింది. మామూలు తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన్నరకి అయితే వేలం పాట ముగుస్తుంది. ఇంకా టాప్ రేట్లు ఆరు వందల రూపాయలు పడే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు లాట్లు మాత్రమే. మంచి కాయలు, సూపర్ కాయలు, ఫైన్ కాయలు మాత్రం ఉంటే మాత్రం మనకు ఐదు వందల రూపాయల పైన అయితే పోతున్నాయి. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారం.